హాయ్ చిన్నోడు చిన్నమ్మ.
హలో ఫ్రెండ్, ఆ అమ్మకి సబ్స్క్రైబ్ చేయరు friend, please friend. Hi friends, అందరూ అమ్మ మాట తింటున్నారా? మీ అమ్మ మాట తింటే మీ అమ్మ డబ్బులు కాయిన్స్ రెండైనా మూడైనా ఇస్తుంది. మీ చెల్లైనా మీ తమ్ముడినైనా బాగా చూసుకోండి ప్లీజ్. మీ అమ్మ చాలా బాగా చూసుకుంటారు కదా మిమ్మల్ని. ప్లీజ్ క్వైట్గా ఉండండి. అమ్మ ఇచ్చిన డబ్బులు డిబ్బీలో దాచుకోవచ్చు, అప్పుడు బోల్ డబ్బులు అవుతాయి కదా. అమ్మని బొమ్మలు కొనమండొచ్చు కదా, అప్పుడు మనం దాచుకున్న డబ్బులు ఇవ్వచ్చు. అమ్మ మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అమ్మ చేపల కూర పులుసు పెడుతుంది, నేనేమో మిర్చి ఎలా కోస్తున్నానో చూసారా, చాలా బాగా కోస్తాను నేను. చూడండి, మా అమ్మ చాలా బాగా వంట వండుతుంది కదా, అందుకనే నేనే వంట వండమన్నాను. అమ్మ నేను మిర్చి కోస్తాను, నువ్వు వండు, కోస్తానని బతిమాలితే అప్పుడు ఇచ్చింది నాకు ఛాన్స్. వంట చేసేటప్పుడు మా తమ్ముడు కూడా అల్లరి చేసేస్తాడు, నేను మాత్రం అల్లరి చేయను.
మా జాను కూడా అల్లరి చేసేస్తుంది.
మా అమ్మ అబద్ధం చెప్తాను, నేను ఎప్పుడు అల్లరి చేయను. మా అమ్మ అలాగే అంటారు రోజు.
కాదు, అన్ని అబద్ధం చెప్పేస్తుంది మా జాను. అది కాదు, వాళ్ళ డాడీ ఉన్నప్పుడే సైలెంట్గా ఉంటుంది, కిలాడి మా జాను.
మా తమ్ముడే పెద్ద కిలాలి.
మా జాను హోంవర్క్ చాలా బాగా రాస్తుందని స్కూల్ నుంచి వచ్చేగానే హోంవర్క్ రాసేస్తానంటది. మా హరిబాబు అస్సలు రాయడండి.
తమ్ముడైతే ఏడిపించేస్తాడు మా అమ్మని, నేనైతే ఖచ్చితంగా హోంవర్క్ రాసేస్తాను నీట్గా. ఏ హోంవర్క్ ఇచ్చినా రాసేస్తాను, ఎక్కువ ఇచ్చినా రాసేస్తాను త్వరగా.
హరిబాబుతో హోంవర్క్ రాయించాలంటే చెమటలు వచ్చేస్తాయండి నిజంగానే. ఒక్క రెండు అక్షరాలు రాయించడానికి ఒక గంట కూర్చోవాల్సి వస్తుంది. పిల్లలు కూడా అంతేనా? మా జానమ్మ నైటు గమ్మున పడుకుంటుంది, పొద్దున్నే లేపడానికి పాటలు ఉన్నాయి చూడండి.
అమ్మ
వెంకటేశ్వర స్వామి
అయితే లేపేసేస్తుంది.
వెంకటేశ్వర స్వామికి మనం సుప్రభాత సేవ పాడి మేలుకొలుపుతాం కదా. మా పాపని లేకమ్మా లేకమ్మా స్కూల్కి లేట్ అవుతుంది, 7 అయిపోతుంది, లేకమ్మా లేకమ్మా అంటే కానీ లేకదు. నేను ప్రిన్సిపల్ మేడంతో చెప్పేస్తాను, ప్లెజ్లో నుంచోబెట్టేస్తారు అంటే అప్పుడు లెగుస్తుంది. ప్లీజ్ అండి, నా మాటలు మా పాప మాటలు కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి ప్లీజ్. చిన్నోడు చిన్నమ్మ.
అమ్మ.